నమస్తే, welcome to Shravya TV. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో 35% ఓట్లు, 10 సీట్లు లక్ష్యం. బీజేపీ శ్రేణులకు అమిత్ షా దిశానిర్దేశం. తిరుమల భక్తులకు సరైన సేవలు అందడం లేదన్న పురంధేశ్వరి, టీటీడీ నిర్లక్ష్యంపై పోరాటం చేస్తామని హెచ్చరిక. ఆర్టీసీ సిబ్బందిపై దాడులు సరికాదని ఎండీ సజ్జనర్, ప్రతి ఒక్కరూ సిబ్బందికి సహకరించాలని పిలుపు. ఏపీ పెన్షన్దారులకు గుడ్ news, వృద్ధుల పెన్షన్ 3000 రూపాయలకు పెంపు. 6 గ్యారంటీలతో ప్రజా సంక్షేమం. పాల్వంచ గడియగట్ట కమ్యూనిటీ హాల్లో గ్రామ సభ ప్రారంభం. పాల్వంచలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ప్రజలకు దిక్సూచినిచ్చిన పార్టీ అని వెల్లడి. రామ్ గోపాల్ వర్మపై చర్యలు తీసుకోవాలంటూ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసిన barrelakka. వైసీపీలో చేరిన క్రికెటర్ అంబటి రాయుడు సీఎం జగన్ సమక్షంలో వైసీపీ గూటికి. ఫిబ్రవరి 28 తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు వెల్లడించిన తెలంగాణ ఇంటర్ బోర్డు. తొలి టెస్టులో టీమిండియా ఘోర ఓటమి. WTC పాయింట్ల పట్టికలో దిగజారిన భారత్. 6 గ్యారంటీలు అర్హులైన ప్రజలందరూ దరఖాస్తు చేసుకోవాలి. శంకర్పల్లి municipal chairperson Vijayalakshmi. ఇక వివరాల్లోకి వెళ్దాం. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి 35%కి పైగా ఓట్లు, 10కి పైగా సీట్లు రావాలని బీజేపీ అగ్రనేత అమిత్ షా అన్నారు. ప్రతి కార్యకర్త కూడా ఈ పార్టీ నాది అనే ఆలోచనతో పనిచేయాలని సూచించారు. హైదరాబాద్లో జరిగిన బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు కుటుంబ పాలన నుంచి విముక్తి పొంది మరో కుటుంబ పార్టీ చేతిలో పడ్డారని వ్యాఖ్యానించారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్యమతస్తుడని బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన ఇతర మతానికి చెందిన వ్యక్తి కావడం వల్లే తిరుమలలో భక్తులకు సరైన సేవలు అందడం లేదని విమర్శించారు. ఆర్టీసీ సిబ్బందిపై ప్రయాణికులు దాడులు చేయడం సరికాదని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. మహాలక్ష్మి స్కీమ్ అమల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఆర్టీసీ సిబ్బందిని దూషించడం సరికాదని, ఇలాంటి ఘటనలు ఆర్టీసీ యాజమాన్యం ఏమాత్రం సహించదు అని ఆయన స్పష్టం చేశారు. జనవరి 1 నుంచి వృద్ధుల పెన్షన్ కానుక 3000 రూపాయలకు పెంచుతున్నామని సీఎం జగన్ తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని పూర్తిగా నెరవేరుస్తున్నామని సీఎం అన్నారు. జనవరి 1 నుంచి 8వ తేదీ వరకు పెన్షన్ పెంపు కార్యక్రమం ఉంటుందని జగన్ వెల్లడించారు. 6 గ్యారంటీల అమలుతో కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మరింత చేరువ కానుందని DCMS vice chairman Kotwala Srinivasarao అన్నారు. ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమం భద్రాద్రి జిల్లా పాత పాల్వంచలోని గడియకట్ట కమ్యూనిటీ హాల్లో గ్రామసభ నిర్వహిస్తున్నారు.
ఆ ఎన్నికల హామీల అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన అనంతరం వెంటనే 6 గ్యారంటీలు, మొదటిది మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం తొలి సంతకం పెట్టడం జరిగింది. తరువాత మిగతా గ్యారంటీలని ప్రతి ఇంటి దగ్గరనే వాళ్ళ ద్వారా అప్లికేషన్ సేకరించి వారి వివరాలు తెలుసుకొని వారికి ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో వాళ్ళకి అందేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారం ప్రజాపాలన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా పిలిపించి మీ ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతూ ఉంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీ వ్యాపారాల్లో అంతగా లాభాలు రావట్లేదా? దీనికి కారణం మీ వ్యాపారం గురించి ఎవ్వరికీ తెలియకపోవడం. అయితే మీకోసం శ్రావ్య యాప్, sravyanews మీ వ్యాపారాన్ని అందరికీ తెలిసేలా తక్కువ ఖర్చుతో ప్రకటనలు చేసుకునే అవకాశం ఇస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మా నంబర్స్ కి కాల్ చేసేయండి. 9703555529, 9689209689.
Welcome back to news. భారతదేశ ఖ్యాతిని అంతర్జాతీయంగా ఇనుమడింప చేసింది కాంగ్రెస్ పార్టీ అని డిఎంసిఎస్ వైస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి జిల్లా పాల్వంచలో కాంగ్రెస్ పతాకావిష్కరణ చేశారు. దేశానికి స్వాతంత్రం తెచ్చి దేశానికి ప్రజలకు దిక్సూచినిచ్చిన పార్టీ కాంగ్రెస్ అని ఆయన అన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జరిగింది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా 6 గ్యారంటీ పథకాలను మేనిఫెస్టోలో పెట్టిందో వాటి కార్యాచరణ నేటి ప్రజాపాలన ద్వారా ఈరోజే మొదలైంది. ప్రజాపాలనలో అనేక సంక్షేమ పథకాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదైతే మేనిఫెస్టోలో ఉన్న పథకాలు మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రూపకల్పన జరిగింది.
ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై barrelakka రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఇటీవల ఊరు పేరు లేని barrelakka ఫేమస్ అయిందని వర్మ తనదైన శైలిలో కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలను barrelakka సీరియస్గా తీసుకున్నారు.
వర్మ వ్యాఖ్యలపై ఆమె తరపు న్యాయవాది రాజేష్ కుమార్ తెలంగాణ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. ప్రముఖ క్రికెటర్ అంబటి తిరుపతి రాయుడు వైసీపీలో చేరారు. తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో సీఎం జగన్ సమక్షంలో రాయుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. రాయుడికి సీఎం జగన్ పార్టీ కండువ కప్పి వైసీపీలోకి సాదరంగా స్వాగతం పలికారు. ఇంటర్ బోర్డు గురువారం ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఫిబ్రవరి 28వ తేదీ నుంచి మార్చి 19వ తేదీ వరకు జరగనున్నాయి. సెంచూరియన్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా ఘన విజయం సాధించింది. భారత్ 32 పరుగుల తేడాతో ఘోర పరాజయం చవిచూసింది. 163 పరుగుల తొలి ఇన్నింగ్స్ లోటుతో రెండో ఇన్నింగ్ ప్రారంభించిన టీమిండియా 131 పరుగులకే కుప్పకూలింది. ప్రజాపాలన కార్యక్రమానికి మెదక్ జిల్లా శంకర్పల్లిలో మున్సిపల్ చైర్పర్సన్ సాత విజయలక్ష్మి ప్రారంభించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని చైర్పర్సన్ అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gnaneshwar, vice chairman Venkatram Reddy, ward ప్రజలు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. తెలంగాణలో 35% ఓట్లు, 10 సీట్లు లక్ష్యం. బీజేపీ శ్రేణులకు అమిత్ షా దిశానిర్దేశం. తిరుమల భక్తులకు సరైన సేవలు అందడం లేదన్న పురంధేశ్వరి, టీటీడీ నిర్లక్ష్యంపై పోరాటం చేస్తామని హెచ్చరిక. ఆర్టీసీ సిబ్బందిపై దాడులు సరికాదని ఎండీ సజ్జనర్, ప్రతి ఒక్కరూ సిబ్బందికి సహకరించాలని పిలుపు. ఏపీ పెన్షన్దారులకు గుడ్ news, వృద్ధుల పెన్షన్ 3000 రూపాయలకు పెంపు. 6 గ్యారంటీలతో ప్రజా సంక్షేమం. పాల్వంచ గడియగట్ట కమ్యూనిటీ హాల్లో గ్రామ సభ ప్రారంభం. పాల్వంచలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ప్రజలకు దిక్సూచినిచ్చిన పార్టీ అని వెల్లడి. రామ్ గోపాల్ వర్మపై చర్యలు తీసుకోవాలంటూ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసిన barrelakka. వైసీపీలో చేరిన క్రికెటర్ అంబటి రాయుడు సీఎం జగన్ సమక్షంలో వైసీపీ గూటికి. ఫిబ్రవరి 28 తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు వెల్లడించిన తెలంగాణ ఇంటర్ బోర్డు. తొలి టెస్టులో టీమిండియా ఘోర ఓటమి. WTC పాయింట్ల పట్టికలో దిగజారిన భారత్. 6 గ్యారంటీలు అర్హులైన ప్రజలందరూ దరఖాస్తు చేసుకోవాలి. శంకర్పల్లి municipal chairperson Vijayalakshmi. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.